మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీకి చెందిన జయప్రకాష్ దివ్య దంపతులు తమ కుమారుల దోతుల ఫంక్షన్ సందర్భంగా శుభకార్యానికి వచ్చిన అతిథులకు రిటర్న్ గిఫ్ట్ గా ఒక్కొక్కరికి ఒక్కో మొక్క చొప్పున మూడు వందల మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వతహాగా పర్యావరణ ప్రేమికుల సైతం తాము ఈ శుభకార్యం సందర్భంగా ఏదైనా చేయాలని ఆలోచించి ఈ మొక్కల పంపిణీ చేశామన్నారు.
పంచకట్టు వేడుక సందర్భంగా రిటర్న్ గిఫ్ట్ సాంప్రదాయంలో భాగంగా, పర్యావరణ పరిరక్షణలో భాగంగా రిటర్న్ గిఫ్టుల చెట్లను రిటర్న్ గిఫ్ట్గా ఇద్దామని నిర్ణయించుకున్నాము. ఇది ప్రతి ఒక్కరూ ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ సిస్టమ్ని పాటించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు లక్షెట్టిపేటలో మా మేనకోడలైన స్నేహ స్నేహ జయప్రకాష్ వాళ్ళ ఇద్దరు కుమారులు ట్విన్స్కి, కవల పిల్లలకి ధోతి సెరమనీ జరుగుతుంది. అందులో భాగంగా.
జరపడం జరుగుతుంది. మేము దానికి హాజరయ్యాము. ఇక్కడికి వచ్చినందుకే సంతోషం అనిపిస్తుంది. అంటే ఇక్కడికి రాగానే ఈ చెట్లు ఏంటక్క అని అడిగితే నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పింది. ఏంటి అని అనగానే ప్రతి ఒక్కరు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు కదరా ఇట్లా మేము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మేము లక్షపేట వాస్తవ్యులం. మా పిల్లల పంచకట్ట వే పంచకట్టు వేడుక కోసం మేము రిటర్న్ గిఫ్ట్గా చెట్లను పర్యావరణ సంరక్షణ కోసం గిఫ్ట్గా ఇవ్వదలుచుకున్నాము. ఇది అందరి సంరక్షణలో జరుగుతుంది. కావున ఇలానే అందరూ పర్యావరణాన్ని.